ఈ రోజు అయితే మనము ఆదిలాబాద్ డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం సాధారణంగా ఆదిలాబాద్లో ఎక్కువ మొత్తంలో పత్తి పంటతో పాటు ఆ తర్వాత సోయాబీన్ కూడా సాగు చేస్తూ ఉంటారు. సో మన దగ్గర ఒక యువ రైతు రాజు గారు ఉన్నారు. నమస్తే బ్రో.
నమస్తే.
అయితే నువ్వు ఇది మనము ఉన్న ప్లాట్ ఇది ఎన్ని ఎకరాలది? ఇది
ఇది 3.5 ఎకరాలు ఉంటుంది బ్రో.
3.5 ఎకరాలు మొత్తం. ఇది మొత్తం పత్తే.
మొత్తం పత్తి ఉంది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 40 రోజుల పంట.
40 రోజుల. సో సాధారణంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూసుకుంటా వచ్చినాం, దీనికంటే చాలా చిన్నగా ఉన్నాయి. ఆ తర్వాత వెడల్పు కూడా బ్రాంచెస్ కూడా అంత లేవు. సో నువ్వు ఎలాంటి మేనేజ్మెంట్ చేసినావు ఒకసారి చెప్పు. ఫస్ట్ అయితే నువ్వు అడుగు మంది ఏమేమి వేసినావు ఒకసారి చెప్పు.
ఫస్ట్ అయితే అడుగు మందు నేను డిఏపి ఒకటి వేసినాను.
డిఏపి యూరియా వేసినావా?
లేదు, ఓన్లీ డిఏపి.
Only DAP.
DAP మాత్రమే.
ఎకరానికి ఎంత వేసినావు?
ఎకరానికి ఒక సంచి బస్తా వేస్తాను వేసిన, 50 కేజీల బస్తా వేసిన.
ఒక 50 కేజీల బస్తా ఒక ఎకరానికి. Okay okay. ఆ తర్వాత నువ్వు ఎన్నిసార్లు స్ప్రే చేసినావు దీనికి?
ఇంతకుముందు అది వేసిన ఒక 8 డేస్కు మన ఒక స్ప్రే చేసిన allclear అని ఒక మందు.
allclear చూపించు.
ఇదే
నువ్వు అడుగు మందు వేసిన తర్వాత 8 రోజులకి allclear అనే మందు కొట్టినావు.
అవునవును.
ఓకే, మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి, మరి ఈ మందు నువ్వు ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
అంటే దీని రిజల్ట్ బాగుంది కాబట్టి ఇదే ఎంచుకున్నాను. లాస్ట్ టైం నేను ఇదే ట్రై చేసినాను, బాగుంది రిజల్ట్.
లాస్ట్ ఇయర్ కూడా కొట్టినావు.
లాస్ట్ టైం కూడా కొట్టినాను నేను.
లాస్ట్ ఇయర్ కొట్టినప్పుడు నీకేమేమి రిజల్ట్ కనపడ్డది?
రిజల్ట్ పేను బంక కానీ, మళ్ళీ ఈ నెలదోమ అంతే అన్నీ క్లియర్ అయినాయి.
తెల్లదోమ పచ్చదోమ అన్నీ క్లియర్ అయినాయి.
అందుకోసమని దీనికి ఇప్పుడు చూస్తే మనము దీనికి బ్రాంచెస్ కూడా మేము కొట్టిన ఇప్పుడు కూడా స్ప్రే చేస్తున్నాం మేము దీనికి ఇట్లా చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు కూడా ఈరోజు కూడా స్ప్రే చేస్తూ ఉన్నారు.
అవును,
బ్రాంచెస్ చూడండి ఎంత మంచిగా దగ్గర దగ్గర బ్రాంచెస్ వచ్చినాయో చూసుకోవచ్చు. ఆ తర్వాత తెల్లదోమ పచ్చదోమ కూడా చాలా బాగా క్లియర్ అవుతూ ఉంది. ఆల్రెడీ స్టార్టింగ్లో అంటే నువ్వు ఫస్ట్ ఒక 30 రోజులప్పుడు కొట్టినావు, అంటే ఇంతకుముందు ఫస్ట్ టైం కొట్టి ఎన్ని రోజులు ఈ రోజుకు?
ఈ రోజుకు ఒక 25 డేస్ అవుతుంది.
25 డేస్ అయ్యా.
అవును అవును,
25 డేస్ క్రితం కొట్టినావు. అయితే ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా పేనుబంక ఉంది. అయితే ఈ రోజు అయితే మళ్ళీ స్ప్రే చేస్తూ ఉన్నాడు, చూడొచ్చు లైట్గా ఉంది. అయితే ఇది మనకు 15 రోజుల వరకు అయితే పని అయితే చేస్తుంది. ఆ తర్వాత కొద్దిగా ఇంకా మళ్ళీ పేస్ట్ అటాక్ అవుతుంది కాబట్టి మళ్ళీ సెకండ్ డోస్ కూడా మనకు ఆల్ క్లియరే కొడతా ఉన్నారు ఆల్రెడీ. చూడొచ్చు అక్కడ మనకు పంపులు కూడా ఉన్నాయి చూడండి, 3 డబ్బాలతో కొడతా ఉన్నారు. సో ఇదనమాట. అయితే వేరే రైతులు కూడా చాలామంది అడుగుతా ఉన్నారు, అన్న ఎలా పనిచేస్తుంది, మరి పనిచేస్తుంది లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో నీకు ఎట్లా పనిచేసిందో చెప్పు.
ఇదైతే చాలా మంచిగా పనిచేస్తుందండి.
ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఫస్ట్ టైం కొట్టినావు, రిజల్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ రెండోసారి కొడుతున్నావు.
ఫస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కొట్టిన. అవునవును, అదే వర్షం లేకుంటే మళ్ళీ 15 డేస్ బ్యాకే కొడుతుంటే, వర్షాలు లేని కారణంగా ఇప్పుడు మొన్న వర్షం పడదు కాబట్టి కొడుతున్నాం ఇప్పుడు.
అది అది ఆహా. ఓకే ఓకే. ఆ మధ్యలో 10 రోజులు వర్షం లేకుండే. సో వర్షం లేకుంటే కూడా ఏమైందంటే పేనుబంక హెవీగా అటాక్ అయిపోయింది. సో చాలా ఎక్కువ మొత్తంలో ముడత వచ్చేసింది. అయినప్పటికీ ఫస్ట్ టైము allclear కొట్టాడు కాబట్టి బ్రదరు మనకి ఇందులో ఎక్కువ ముడత అయితే కనబడతలేదు. మళ్ళీ ఆల్ క్లియరే కొడతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ కావాలంటే ఖచ్చితంగా allclear కొట్టండి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంతో బ్రాంచెస్ చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు ఎంత వెడల్పు కనబడుతుందో చూసుకోవచ్చు. మొక్క కింది నుంచి కింది నుంచి బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. అంటే వెజిటేటివ్ గ్రోత్ అనేది అస్సలే రాదు. ఆల్రెడీ 40 డేస్ అయ్యాయి కాబట్టి మనకేంటంటే చూడొచ్చు ఇక్కడ పూత కూడా మనకు వస్తూ ఉందన్నమాట.
సో ఇదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా ఈ allclear కావాలనుకుంటే మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే ఆర్డర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. So thank you bro.
Okay.